ఈ Christmas సీజన్లో మరొక వాక్య విరుద్ధమైనటువంటి చర్య గురించి మనం తెలుసుకుందాం. ఒక ఐదు సంవత్సరాలు నిండినటువంటి పిల్లలని చేతిలోకి తీసుకొని వారిని పడుకోబెట్టడానికి లాలిపాటలు పాడుతూ బుజ్జగిస్తూ ఉన్నప్పుడు మాటలు వచ్చిన ఆ పిల్లలు అంటారు, అమ్మ నాది పాలు తాగే వయసు కాదు, నేను ఎదుగుతూ ఉన్నాను, చిన్న పిల్లవాడిలా నేను లేను అని వాళ్ళు ఖచ్చితంగా వాగ్వివాదం చేస్తారు. అటువంటిది యేసుక్రీస్తుని ఒక చిన్న బాలుడిలాగా ఒక తొట్టెలాంటి దాంట్లో పడుకోబెట్టి ఈ Christmas స్కిట్స్ చేసే టైంలో ఎస్పెషల్లీ ఆ యేసుక్రీస్తు గురించినటువంటి పాటలు పాడుతూ, చాలా కాలం కిందట క్రైస్తవ్యంలో ఒక ఆల్బమ్ రిలీజ్ అయింది. ఆ ఆల్బంలో ఉన్నటువంటి పాటలు రాసినటువంటిది ఒక అన్యుడు. ఈ రోజు వరకు కూడా క్రైస్తవంతో ఆయనకు ఎటువంటి సంబంధం లేదు. యేసుక్రీస్తు గురించి ఆయన గొప్పగా మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ ఆయన రాసినటువంటి పాటలు ఆయన నమ్ముతున్నటువంటి దేవుళ్ళు ఎలాగుంటారో ఆ దృష్టితోనే ఆయన పాటలు రాశారు. ఈ రోజు వరకు కూడా కొన్ని సంఘాల్లో ఆ పాటలను పాడుతూ, నిదురపో మా అయ్య చిన్ని యేసయ్య, కలతలను మోసి నీ వలసినావయ్యా, నా కలతలను మోసి నీ వలసినావయ్యా. యేసుక్రీస్తును నిద్రపుచ్చేటువంటి ఆ పాట పాడడము ఎంత హాస్యాస్పదమైనటువంటిది. మన దేవుడు అన్య దేవుళ్ళ లాంటి దేవుడు కాదు. కాబట్టి అన్యులు తమ దేవతలకి చేసినట్టుగా మన బైబిల్లో ఉన్నటువంటి దేవుడికి కూడా ఆ విధంగా రాయడము, ఆ విధంగా పాటలు పాడడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. యేసుక్రీస్తు మానవుడిగా ఆయన పుట్టాలి కాబట్టి కన్యమరియ గర్భం ద్వారా ఆయన జన్మించాడు. ఆ జన్మించినటువంటి ఆ క్రమాన్ని ఈరోజు క్రైస్తవులు యేసుక్రీస్తు కోసము జోలపాటలు పాడడం అనేటువంటిది చాలా హాస్యాస్పదమైనటువంటిది, అది బాధాకరమైనటువంటిది కూడా. అందుకే ద్వితీయోపదేశకాండం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో ఇలాగ రాయబడి ఉంటది, వారు తమ దేవతలకు చేసినట్టుగా మీరు మీ దేవుడైన యెహోవాకు చేయకూడదు, ఎందుకంటే ఆయన ప్రత్యేకమైనటువంటి వాడు, ఆ దేవుళ్ళ లాంటి దేవుడు మన దేవుడు కాదు అనే విషయాన్ని దేవుడు చాలా ఖచ్చితంగా చెప్తున్నాడు. వాళ్ళు సేవించేటువంటి దేవుడే బైబిల్లో ఉన్నటువంటి దేవుడు అనుకుని రాసినటువంటి ఆ పాటల్ని క్రైస్తవులు పాడడము అజ్ఞానానికి పరాకాష్ట. మన పాపాలన్నీ మోసి ఆయన అలసిపోయాడా? ఆయన నిద్రపోయేటువంటి దేవుడా? మన దేవుడు కునుకడు, నిద్రపోడు. చుట్టుపక్కల ఉన్న గొర్రెల కాపర్లు నిద్రించారు, మరియమ్మ నిద్రించింది, అందరూ నిద్రించారు, నువ్వు కూడా పడుకో. దాని గురించి ఇంకా ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు. ప్రియ సంగమా, మనము జీవము కలిగిన దేవుణ్ణి సేవించేటువంటి ప్రజలము. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన స్పందించే దేవుడు, ఆయన బాధపడే దేవుడు.
అందుకే యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మనుషులు ఎవ్వరూ ఆయన బాధని అర్థం చేసుకోలేకపోతే ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అని తాను సృష్టించినటువంటి సృష్టితో తన బాధని చెప్పుకున్నటువంటి దేవుడు. ఇశ్రాయేలుకు తెలియలేదు, వారు యోచింపరని బాధపడినటువంటి దేవుడు మన దేవుడు. అటువంటి దేవుడికి ఇటువంటి అజ్ఞానమైనటువంటి పాటలు రాసి మరింతగా ఆయనను మనం బాధ పెట్టడము అది మనకు మంచిది కాదు. మనం సేవించేటువంటి దేవుడు ఒక నిర్జీవమైనటువంటి దేవుడు కాదు. మనం జోలపాట పాడితే పడుకొని నిద్రపోయేటువంటి దేవుడు కాదు. అటువంటి పాటలు క్రైస్తవ్యంలో నుంచి మనం వెలివేద్దాం. మరొక పాట కూడా ఆ ఆల్బంలో ఉంటుంది. లాలి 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 లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి. ఈ పాట కూడా దేవాది దేవుణ్ణి, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి, ఆదియు అంతము లేని పరిశుద్ధుడైన దేవునికి రాసేటువంటి పాటన ఇది. ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై ఐదులో రీసెంట్గా one month one week back కూడా కొన్ని పాటలు క్రైస్తవంలో వచ్చినటువంటి కొన్ని పాటలు, బాలయేసుడు వచ్చాడు, బాలయేసుడు పుట్టాడు, బాలుడు బాలుడు బాలుడు. మనం ఎలాగ యేసుక్రీస్తుని అర్థం చేసుకుంటున్నామో క్రైస్తవులమై ఉండి, ఆయన ఒక చిన్న బాలుడులాగా ఉన్నాడా? ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఏ క్షణం ఆయన రాబోతున్నాడో తెలియదు. ఆయన వచ్చినప్పుడు ఆయన ముందర నిలుచొని మనము మనం చేసిన ప్రతి ఒక్కదానికి సమాధానం చెప్పవలసినటువంటి వారం. దయచేసి సంగమా, ఇటువంటి పాటల ద్వారా దేవుణ్ణి అవమానపరచవద్దు. ఇటువంటి పాటల ద్వారా అవమానపరుస్తూ అన్యులకి మనం ఎటువంటి సువార్త చెప్తున్నాం? వాక్యానుసారమైనటువంటి పాటల ద్వారా ఆయనను ఆరాధిస్తూ ఈ Christmas అనేటువంటి దానికి సరైనటువంటి అర్థాన్ని మనం ఈ సంవత్సరం నుంచి అయినా ఇద్దాం. అలాగన చేయటానికి దేవుడు అత్యధికమైనటువంటి కృపను మనపై ఎప్పుడూ ఉంచునుగాక. ఆమేన్.